బిఆర్ఎస్ పార్టీగా గులాబీ జెండా అభ్యర్థిగా మన నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నన్ను అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కరీంనగర్ ఎంపీగా నన్ను గెలిపించడానికి వచ్చేసినటువంటి మన యువ నాయకుడు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి హరీష్ గారు, మన ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, మన నగర మేయర్ సునీల్ గారు, డిప్యూటీ మేయర్ స్వరూప గారు, వేదికపై ఉన్నటువంటి మన కార్పొరేటర్ సోదరిమణులు, సోదరులు, ఇంకా చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు ఖచ్చితంగా ఇంకో నెల రోజులు ఉన్నాయి. ఈ నెల రోజుల్లో మరి బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా విస్తృత ప్రచారంలో పాల్గొనడానికి మిత్రుడు హరీష్ రావు గారు ఇంకా చాలా సార్లు కూడా రావాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు చాలా ముఖ్యం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో.